మీ అమ్మగారు గుడిలోకి వస్తున్నారా?
ఆ? ఈ లైటు దీపం బాగానే ఉంది. చెప్పండి, మాట్లాడండి, మాట్లాడండి.
మీ అమ్మగారు గుడిలోకి వస్తున్నారా అని అడిగి నేను చూడడం లేదు, వీళ్ళు కడే రావట్లేదు.
వస్తున్నారండి, వస్తున్నారు. పెద్దవాళ్ళు అయిపోయారు ఇంకా.
మే చాలా చాలా పెద్దవాళ్ళమయ్యా.
ఆయన ఎలా ఉన్నారండి? బాగున్నారా?
ఆయన 4 సంవత్సరాలు నీ కార్తీక మాసంకి మంచంలో.
ఆ,
ఆయన 94 ఏళ్ళు, నాకు 87 ఏళ్ళు.
ఉమ్, ఉమ్.
ఇంకా పెద్దవాళ్ళం కాక ఇంకేముంది?
అవునండి. ఆ, ఆ,
బోనస్ బతికిరి,
ఆ,
దేవుడు ఇచ్చిన ఆయుర్దాయం అయిపోయింది. కానీ
ఆ. ఇదంతా బోనస్.
ఇక్కడ రాణి డిప్యుటేషన్ చేసింది, నువ్వు చేసే చోటు జంగావారిపేట
అవునండి, అవును. సరే అండి, వెళ్ళొస్తాం.
వెళ్ళిరాని.
ఓం నమ శివాయ.